హలో అందరికీ నమస్కారం. ఇంకా వినాయకచవితి రోజు మార్నింగ్ అండి, లైట్గా డెకరేషన్ ఓన్లీ మా ఇంట్లో ఉన్న చున్నీస్, మా రెడ్ కలర్ లేకపోతే మా వదిన దగ్గర కూడా ఒక చున్నీ తీసుకొచ్చి అలా ఓన్లీ డ్రేపిలాగా పెట్టినాము. అది అయిపోయింది. ఇంకా మా ఆయన మా పెద్దమ్మాయి వినాయకుని తీసుకురావడానికి వెళ్ళారు. మా ఆయనకు ముందు రోజు చాలా జ్వరం ఉండే, ముందు రోజే ఆర్డర్ ఇద్దుము కానీ ఇవ్వలేదు. ఇంకా వినాయకచవితి పండుగ రోజే వెళ్ళేసరికి అసలు దొరకట్లేదంటే వాళ్ళు చాలాసేపు వెళ్ళారు. నేను మా చిన్నమ్మాయి కలిసి గోధుమ పిండి తడిపి తాలికలు చేసినాము పాశం కోసమని. బెల్లం నీళ్ళు స్టవ్ మీద పెట్టుకున్నా. చాలామంది బియ్య పిండితో చేస్తారు కదా, మా ఆయన వాళ్ళ అమ్మమ్మ తాతయ్యకి షుగర్ అని మేము ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి గోధుమ పిండితోనే పాశం చేస్తున్నాము. మాకు అలాగే అలవాటైంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా బియ్యపిండి మన ఉండ్రాల కోసం బియ్యపిండి తడిపి కొన్ని మోదకులో కొన్ని మోదక డిజైన్ ఉంటుంది కదా, అందులో రౌండ్గా ఎలుక మహారాజు లెక్క ఎలుక షేప్లో అలా కొన్ని చేసి ఇడ్లీ కుక్కర్లో పెట్టిన ఆవిరికి. ఇందులో బెల్లం పాకంలో తాలికలు వేసుకున్న అవి ఉడికినాక కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని ఒక వన్ అవర్ ముందే కలిపి పెట్టుకోవాలి వాటర్లో. దాన్ని ఆవు నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ని వేయించి చిన్న కట్ చేసి వేయించి అది కూడా అందులో వేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికినాక తీసి పక్కన పెట్టుకున్న. వాటికి కూడా కంకణాలు కట్టాలి. ఈ లోపు మా బుజ్జి వినాయకుడు వచ్చేసాడండి. ఇంకా అరటాకు మీద బియ్యం వేసి వినాయకుడి నుంచి ఫస్ట్ ప దూది ఇది, తర్వాత జంజం వేసినాము. చిన్న గొడుగు తీసుకొచ్చారు, అది పెట్టి మేము తీసుకొచ్చిన పత్రిలన్నీ దేవుడికి అలంకరించినాము. ఇంకా మేము మెయిన్ మా దాంట్లో వినాయకుడు అడుగులండి, వాకిట్లో నుంచి ఇంట్లో దేవుడి వరకు అడుగులు వేయాలి. సున్నం జాజి ముందే కలిపి పెట్టుకొని దాంతో అడుగులు వేయాలి. అడుగులు వేసినాక పూజ స్టార్ట్ చేసినాము. ఇంకా ధూపం కూడా ఇల్లంతా అన్ని కడపలకు పసుపుతో చిలకరించి ధూపం వేయాలి. ఆ ధూపం వేసి ఇంకా పసుపు వినాయకుడిని అయితే చేస్తున్నా నేను. పసుపు వినాయకుడిని చేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసినాము. బుక్ తీసుకొని అందులో ఉన్న స్తోత్రాలన్నీ చదువుతూ ఇంకా పూజ చేసినాము. తర్వాత వినాయకుడు వ్రతకథ చదువుకొని అక్షింతలు మాతలపై వేసుకొని స్వామివారికి వేసి పూజ అంతా అయిపోయింది. ఇంకా మెయిన్ పూజ అయిపోయాక మా దాంట్లో అయితే ఎలుక మహారాజులకి ఐదు మూలలు ఉంటాయి కదా, కింద పైన మూలలల్లో ఒక ఆకు మీద ఉండ్రాళ్ళు పెట్టి ఆ మూలల్లో పెడుతూ ఎలుక మహారాజా ఎలుక మహారాజా నువ్వు తృప్తిగా ఉండు అని చెప్పి మా మన ఇంట్లో ఎవరైతే చిన్నపిల్లలు ఉంటారో వాళ్ళని ఇచ్చి ఎలుక మహారాజుకి పెళ్లి చేస్తామని చెప్పి మొక్కుతాము. అది మా తాతయ్య వాళ్ళ నుంచి అలా చేస్తారు. ఇది చాలా ఫన్నీగా ఉంటుంది, పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తారు. నేను అలాగే మూలలకు పెట్టి మా సుదీక్ష పేరు చెప్పిన, మా పిల్లలు పెద్దగా అయిపోయారు కదా, శిరీష వాళ్ళ పాప సుదీక్ష ఉంది కదా, మా సుదీక్ష నుంచి పెళ్లి చేస్తే ఎలుక మహారాజా తృప్తిగా ఉండు అని చెప్పి మొక్కేసి తర్వాత మెయిన్ ఘట్టం గుంజీలు అయితే తీసినాము. తర్వాత భోంచేసామండి.